హాయ్ అండి, నేను వచ్చేసి ఇప్పుడు పుదీనా చట్నీ చేస్తున్నానండి. పల్లీలు వేయించుకోవాలి, కొద్దిగా దోరగా వేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు తీసుకుందామండి. అండ్ ఎల్లిపాయలు, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి, ఒక టీ స్పూన్ అంతా వేయించుకోవడానికి. అండ్ కొన్ని ధనియాలు వేద్దామండి ఇందులోనే. పుదీనా చట్నీ బాగుంటుందండి, నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అందులోనే కొద్దిగా జీలకర్ర యాడ్ చేద్దామండి. దోరగా వేయించుకుందాము. ఇప్పుడు వచ్చేసి పుదీనా వేసుకుందామండి. మరి అంత ఎక్కువ వేడి చేసుకోకూడదండి, చేదు వస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందో. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో తీసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి టమాటో వేద్దామండి. నేను వీడియో తీద్దాం అనుకోలేదండి, సడన్గా ఇంకా తీసేస్తాను, అందుకే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు వచ్చేసి టమాటాలు దూరగా వేయిద్దాము. దీంట్లోనే కొద్దిగా పసుపు యాడ్ చేద్దాము. కొద్దిగా వాయిస్ ప్రాబ్లం అవుతుంది మీకు, అడ్జస్ట్ అవ్వండి. ఇది ఆఫ్ చేసేస్తానండి. టమాటాలు వేయించేటప్పుడు ఆయిల్ యాడ్ చేస్తానండి. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేస్తానండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, త్వరగా అయిపోతుందండి చట్నీ.
నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి చట్నీ ఎట్లా వచ్చిందో. కొద్దిగా లెంత్ అవుతుందండి, టమాటాలు మగ్గాలి కదా వీడియో. ఓకే, మనకి మాత్రం మగ్గితే సరిపోతాయి. చూడండి, మరి ఎక్కువ మాడిపోతే చేదు వస్తుందండి చట్నీ. సో ఈ మాత్రం ఉంటే చాలు. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దాంట్లో పల్లీలు వేసేసి, నేను పొట్టు తీయట్లేదండి, మీ ఇష్టం తీస్తే తీయండి. నేనైతే పొట్టు వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇట్లా కొద్దిగా కచ్చపచ్చగా అవ్వనివ్వండి. తర్వాత దాంట్లో మనం టమాటాలు వేసాం కాబట్టి కొద్దిగా చింతపండు వేస్తానండి. కొన్ని వాటర్ వేద్దాం, లిటిల్ బిట్ చాలండి, కొన్ని అట్లా అంతే. తర్వాత ఇప్పుడు దీన్ని కొద్దిగా మిక్సీ పడదాం. ఇప్పుడు వచ్చేసి అందులో టమాటాలు వేద్దాం. అండ్ అలానే ఉల్లిపాయలండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను నేను. అండ్ దాంట్లోనే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేద్దాం.
కొద్ది కొత్తిమీర యాడ్ చేద్దామండి. సింపుల్ అండి, అయిపోయింది చట్నీ. అండ్ దీంట్లోకి పోపు పెట్టుకోండి. నేనైతే పెట్టనండి, పోపు పెట్టకపోయినా బాగుంటుంది కాబట్టి నాకు ఇట్లానే ఇష్టము. ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంటుందండి అండ్ రోటీలోకి కూడా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.